Hi friends, welcome to SS Mathura collection. ఈరోజు కలెక్షన్లో ఇదండి పూనమ్ శారీస్ అండి. చూడండి, ఇవి కేటలాగ్ శారీస్ అండి. శారీ అంతా లీవ్స్ వలె వస్తుందండి. బార్డర్కి వచ్చి స్టోన్స్ అండి. ఇది చిన్న చిన్న ఫంక్షన్కి కానీ ఈ ఎంప్లాయీస్ కానీ అందరికీ యూజ్ అవుతుందండి. చూడండి, శారీ అంతా ఇలా వచ్చేసేసి మనకి పళ్ళుకి మాత్రం టాజిల్స్ ఇచ్చేసారండి. ఇలా పళ్ళు కింద పైన ఒకసారి బార్డర్ కూడా చూసుకోండి. బార్డర్ ఇలా వస్తుందండి. కింద పైన బార్డర్ ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇది కింద మాత్రం స్టోన్స్ ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ చందేరి సిల్క్లో ఇట్లా గోల్డ్ బుట్టీస్, ఇక్కడ గోల్డ్ స్టోన్స్ ఇచ్చారండి. ఈడ గోల్డ్ బుట్టీస్ వీవింగ్ అండి. ఇది చూడండి, ఇది వీవింగ్. ఇది బ్లౌజ్ కూడా పెద్దదేనండి. శారీ వ్యూ అంతా ఈ విధంగా ఉంటుంది. వీటిల్లో కలర్స్ అండి, మనకి పౌచ్ బ్యాగ్లో వస్తాయండి. ఇవి చూడండి, ఏ కలర్ ఆ కలర్ డిఫరెంట్గా మనకి ఈ విధంగా పౌచ్ బ్యాగ్లో వస్తాయండి. మీకు పౌచ్ బ్యాగ్లో వస్తున్నాయంటేనే కొంచెం కాస్ట్గానే ఉంటాయండి. మళ్ళీ కాస్ట్ అంటే ఎక్కువ కాస్ట్ ఏం కాదండి. దీని కాస్ట్లు ₹699 అండి. చూడండి, ఇది బ్లాక్ అండి, ఇది వచ్చి నావీ బ్లూ, అంటే రెండు బ్లాక్ అనుకుంటారు. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ ₹699 అండి. మీకు మన ఛానల్లో తెలిసిందే కదండి, ఏ అయినా 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఒకసారి దగ్గర చూస్తున్నాను, క్లాత్ కూడా మీకు రఫ్గా అట్లా ఏం లేదండి. అట్లా మళ్ళీ కట్టుకుంటే చుట్టుకుపోయేటట్టు అట్లా కూడా ఉండదండి. చాలా బాగుంది. ఇవండి.